పాశ్చాత్య సంస్కృతికి అద్దం పట్టే కంటెంట్తో ప్రసారమవుతున్న చాలా తక్కువ సమయంలోనే ప్రేక్షకుల మనసులు గెలుచుకున్న షో bigg boss. ముఖ్యంగా తెలుగులో ఇది భారీ స్థాయిలో రెస్పాన్స్ను సొంతం చేసుకుని సత్తా చాటింది. ఫలితంగా దేశంలోనే నెంబర్ 1 షోగా మారి సీజన్ల మీద సీజన్లను పూర్తి చేసుకుంటుంది. ఇలా ఇప్పుడు bigg boss 7వ సీజన్ను సరికొత్త కాన్సెప్ట్ నడుపుకుంటోంది. ఇందులో ఊహించని ఎన్నో పరిణామాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన ఎపిసోడ్లో శివాజీకి ప్రశాంత్ షాక్ ఇచ్చాడు. ఆ వివరాలు మీకోసం. 7వ సీజన్ను సూపర్ సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో bigg boss నిర్వాహకులు ఉల్టా పుల్టా అనే కాన్సెప్టుతో వచ్చారు. ఇందులో 7వ వారానికి సంబంధించి కెప్టెన్సీ టాస్క్ను ఏలియన్స్ స్పేస్ షిప్ కాన్సెప్ట్తో ఇచ్చారు. పొరపాటున గులాబీపురం జిలేబీపురం సరిహద్దులో ల్యాండ్ అయినా తమను మెప్పించేందుకు రెండు ఊర్లలోని సభ్యులు కొన్ని టాస్కులు ఆడాల్సి వచ్చింది. గులాబీపురం జిలేబీపురం వాళ్లకు కొన్ని పాత్రలను ఇవ్వగా వాళ్ళు అలాగే నటిస్తూ ఏలియన్స్ ను మెప్పించాలి. అలాగే మధ్యలో వాళ్ళు ఇచ్చే టాస్కులను రెండు గ్రూపుల వాళ్ళు ఆడాల్సి ఉంటుంది. ఇలా మొదటి రౌండ్ లో జిలేబీపురం వాళ్ళు గెలుపొందారు. ఇక గురువారం రాత్రి ప్రసారమైన ఎపిసోడ్ లో సైతం రెండో రౌండ్ ను ఆ టీం సభ్యులే గెలుపొందారు. తాజాగా జరిగిన ఎపిసోడ్ లో వైర్లకు సంబంధించిన మరో టాస్కును కూడా ఇచ్చారు. స్పేస్ షిప్ కి అనుసంధానం చేయాల్సి అన్ని వైర్లు చిక్కుపడి ఉంటాయి. వాటిని కరెక్ట్గా తీసి ప్లగ్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక వైరును సెట్ చేసిన తర్వాత ఆ టీం సభ్యుడు తమ టీం పేరిట ఉన్న జెండాను అక్కడ గుచ్చాలి. మొత్తం 9 వైర్లలో 5 కరెక్ట్గా పెట్టిన వాళ్ళు గెలుస్తారు. వైర్ల టాస్కులో భాగంగా జిలేబీపురం నుంచి పల్లవి ప్రశాంత్, గులాబీపురం నుంచి గౌతమ్ కృష్ణలు పోటీ పడ్డారు. అతి కష్టమైన టాస్కులు వీళ్ళిద్దరూ ఎంతో శ్రమించి ఆడారు. చివరకు క్షణాల వ్యవధిలోనే టార్గెట్ను పూర్తి చేసిన గౌతమ్ తమ గులాబీపురం జట్టును గెలిపించాడు. దీంతో 3లో 2 రౌండ్లు గెలిచిన జిలేబీపురం టీం సభ్యులే కెప్టెన్సీ కంటెండర్లు అవుతారని ప్రకటించారు. పల్లవి ప్రశాంత్ ఓడిపోయిన తర్వాత సరికొత్త చర్చ ఒకటి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఏలియన్స్ టాస్క్ లో భాగంగా మొదటి రౌండ్లో జిలేబీపురం వాళ్ళు గెలిచిన తర్వాత సంచాలకుడు శివాజీ నాకు తెలుసురా మీరే గెలుస్తారని, ప్రశాంత్ గాడు ఉన్న టీం ఇప్పటి వరకు ఓడిపోలేదు అంటూ పొగిడాడు. దీంతో అతడి మాటలకి కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పల్లవి ప్రశాంత్ టాస్కుల్లో ఓడిపోలేదు అని శివాజీ చెప్పిన మరుసటి రోజునే అతడు గౌతమ్ కృష్ణ చేతిలో ఓటమి పాలయ్యాడు. ఇలా రైతు బిడ్డ తన గురువుకు కోలుకోలేని షాక్ ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని గౌతమ్ కృష్ణ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ హైలైట్ చేస్తున్నారు. శివాజీ అన్న మాటలు ప్రశాంత్ ఓడిపోయిన వీడియోను కలిపి షేర్ చేస్తూ బాగా ట్రోల్స్ చేస్తున్నారు. Thank you. Please subscribe to Panchatantra TV.